గుంటూరు ఉండవల్లిలో రాత్రివేళలో అంగన్వాడీ కేంద్రాలను స్వాధీనం చేసుకునేందుకు అధికారులు ప్రయత్నించారు. గుంటూరు వేలాంగిని నగర్లోని అంగన్వాడీ కేంద్రం తాళాన్ని పోలీసుల సమక్షంలో వీఆర్ఓ పగలగొట్టించారు. రాత్రి 9 గంటలకు అంగన్వాడీ కార్యకర్తలను పక్కకు తోసి తలుపులు తెరిచి సరుకులను స్వాధీనం చేసుకున్నారు. దీనిపై అంగన్వాడీ కార్యకర్తలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. వీరి మాటలు లెక్కచేయని సచివాలయ సిబ్బంది కొత్త తాళాలు వేసుకుని వెళ్లిపోయారు. తాడేపల్లి మండలం ఉండవల్లిలోని అంగన్వాడీ కేంద్రాన్ని తెరిచేందుకు వీఆర్ఓ యత్నిస్తుండగా కార్యకర్తలు అడ్డుకున్నారు. సమస్యలు పరిష్కరించకుండా తాళాలు తీస్తే ఒప్పుకోమన్నారు. వీరికి మద్దతుగా తెలుగుదేశం, జనసేన, సిపిఎం కార్యకర్తలు ఆందోళనకు దిగారు. డిమాండ్లు పరిష్కరించాలంటూ కేంద్రం వద్ద బైఠాయించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఆందోళన చేస్తున్న నేతలను బలవంతంగా పక్కకు లాగేశారు. కాసేపు ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు.
పబ్లిక్ అంటే మా కూరగాయలు డబ్బులు ఇప్పుడు నా అంగన్వాడి బడి ఎలా పగల కొడతారండి? పబ్లిక్ కాక మరి ఎవరు? మరి మీకు ఇచ్చింది ఎవరు? కూరగాయలు పబ్లికే కదా.
అమ్మ ఎంఆర్ఓ గారమ్మా, ఎంఆర్ఓ గారు సార్ ప్రాబ్లం అయితే మీరు ఎంఆర్ఓ సార్ అయినా
ఎవరైతే నాకేంటయ్యా, ఎవరైతే నాకు నా కూరగాయల డబ్బులు ఇచ్చి మాట్లాడుకోండి. పోలీసులను పంపిండి, మా కూరగాయలు ఇచ్చిన వాళ్ళే పగల కొడతారు.
మీరు ఎలా అమ్మా ప్రాబ్లం అయితే మీకే అది.
ఎందుకైతే రమ్మనండి, మా కూరగాయలు ఇచ్చి పాపం.
మీరు డబ్బులు ఇచ్చిన కూరగాయలు టీచర్ని అడగండి, ఇక్కడ కాదు.
ఎవరిని ఇల్లు పగల కొడితే ఊరుకుంటారేంటి?
టీచర్ అడగాలమ్మా, ఇక్కడ కాదు. మీరు టీచర్ గారికి ఇచ్చారు.
ఎవరిని అడగాలి? టీచర్ పిలవండి. టీచర్ వస్తుంది. ఎవరు? నేను బడికి ఇచ్చాను, టీచర్ గారికి ఇవ్వాల. మేము బడికి పిల్లలకి అన్నం కూర ఉండాలంటే ఇచ్చాం, కానీ టీచర్ గారికి ఇచ్చామండి. పిల్లలకి అంటేనే కదా ఇస్తాము.
గుంటూరు జిల్లా మంగళగిరి మండలంలోని సుమారు 50 అంగన్వాడీ కేంద్రాల తాళాలను ఆదివారం రోజున అధికారులు బద్దలు కొట్టారు. ఒక పక్క ఇంటి యజమానులు, మరోపక్క అంగన్వాడీ కార్యకర్తలు అడ్డుపడినా పట్టించుకోలేదు. అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు లేకుండా తాళాలు ఎలా పగలగొడతారని అడిగిన ప్రశ్నలకు పొంతనలేని సమాధానాలు చెప్పారు. పైనుంచి వచ్చిన ఆదేశాలనే తాము పాటిస్తున్నామని, ఏదైనా ఉంటే ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసుకోవచ్చని తెలిపారు. సచివాలయ సిబ్బంది దూకుడుగా వ్యవహరించడంపై అంగన్వాడీ కేంద్రాల యజమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలా చేస్తే తాము మరోసారి ప్రభుత్వానికి అద్దెకు ఇవ్వలేమని తేల్చి చెప్పారు. అంగన్వాడీ సిబ్బందికి సిపిఎం నేతలు అండగా నిలిచారు.
అద్దె కూడా ఇవ్వాలా ఇంతవరకు?
ఇంటద్ది ఇవ్వకపోతే ఇవ్వకపోతే రేపు వచ్చినప్పుడు మీకే ఇస్తారు కదా. వాళ్ళ ఇంటద్ది మీకే ఇస్తారు కదా.
ఇచ్చారు ఇంటి పగల డ్యామేజ్ పెడితే ఇప్పుడు డోరు పగిలిపోయింది కదా, డోరు పగిలిపోయింది కదా మరి అవచ్చు కావద్దు మరి.
ఇల్లు పగల కొడతలేదు కదా, తాళం పగల కొడుతున్నాం. తాళం దూరం పగులుతుంది, తాళం పగల కొడుతున్నాం. కలెక్టర్ ఆర్డర్ అది. స్వచ్ఛందంగా ఇమ్మన్నాము, ఇవ్వలేదు.
వాళ్ళని అడగండి, వాళ్ళని అడిగి తీసుకోండి.
అందుకని తాళం పగల కొట్టారు.
అద్దె గవర్నమెంట్ ఇంకా అద్దెలు వేయలేదు. వేయనప్పుడు ఏం చేస్తుందంటే ఇంకా ఇలా పే చేయలేదు. వాళ్ళు దయాదాక్షిణ్యాల మీద Anganwadi Centre ఉంచుతున్నారు. ఉంచినప్పుడు ఇలా వచ్చి దౌర్జన్యంగా అలా కట్ చేస్తే మేడం ఒక మాట, ఇలా కట్ చేసినప్పుడు రేపొద్దున్న మా చంటి పిల్లలకి అంగన్వాడీ పంపించాలి అంటే రేపొద్దున్న మేము ఎలా పంపిస్తాం?
మీరు కమిషనర్ గారిని అడగండి, కలెక్టర్ గారిని అడగండి, నాదేం లేదు. సర్వెంట్ మాత్రమే.
అంగన్వాడీ వాళ్ళకి ప్రైవేట్ గా ఉండే ఇల్లు ఎలా ఇస్తారు? అద్దెలు ఎలా ఇస్తారు?
సీఎం గారికి మేము అంగన్వాడీల తరపున ఒక వినపం తెలియజేసుకుంటున్నాము. మరి అందరినీ అక్క చెల్లెములు అంటారు కదా, మరి సీఎం గారికి మేము కనపడలేదు అక్క చెల్లెములలాగా. మరి మేము 5 సంవత్సరాల ముందు వీళ్ళు వచ్చారు సచివాలయం వాళ్ళు. 30 సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం. మా ఏరియాలను చూసి మమ్మల్ని చూసి మా వాళ్ళు మాకు అద్దెలకి ఇచ్చారు. సచివాలయం వాళ్ళు చూసి ఇక్కడ ఎవరు అద్దెలకి ఇవ్వలా. మరి వాళ్ళు వచ్చి తాళాలు పగలగొట్టి వాళ్ళు ఎట్ట ఒప్పుకుంటారు? మా సమస్యలు పరిష్కరించకుండా ఇంత దౌర్జన్యం పాల్పడటం అది సీఎం గారికి న్యాయంగా లేదు. మా అంగన్వాడీ సమస్యలు తీరే వరకు మేము పోరాడతాం.
మాకు ఏదైనా పరిష్కారం చేయాలి, కానీ ఇలాంటి దౌర్జన్యాలకు మాత్రం మా మీద ఒత్తిళ్లు గురి చేస్తున్నారు మీరు ఇలాంటివి తీసుకొచ్చి.
మేము మాత్రం ఏ సచివాలయం వాళ్ళు వచ్చినా మేము పంపించండి పిల్లల్ని. మా మిస్, మా జ్యోతి మిస్, మా ఆయమ్మ ఉంటే మేము పిల్లల్ని పంపిస్తాము. మాకు వాళ్ళే మాకు ధైర్యం, పిల్లల్ని పంపి మాకు అలవాటు కాబట్టి ఇంకెవరు వచ్చినా మేము పంపమండి.
అంగన్వాడీలకు మద్దతుగా బాపట్ల జిల్లా చీరాలలో చిన్నారులు వినూత్న రీతిలో నిరసన తెలిపారు. తమ టీచర్లకు ఆయాలకు జీతాలు పెంచండి అంటూ నినాదాలు చేశారు. తమ టీచర్లు తమకు కావాలని, అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టొద్దని పలకల మీద రాసుకొని వచ్చి ప్రదర్శించారు. అంతేకాకుండా తమకు మంచి పాలు, ఆరోగ్యకరమైన పౌష్టికాహారం ఇవ్వాలని చిన్నారులు కోరారు. తహసీల్దార్ కార్యాలయం వద్ద అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న నిరసన దీక్షలో పాల్గొన్నారు.
జగన్ మావయ్య, మా టీచర్ జీతాలు పెంచండి. మా టీచర్ వచ్చే వరకు స్కూల్ తాళాలు పగలగొట్టద్దు. మావయ్య, మంచి పాలు ఇయ్యాలి. మా టీచర్ జీతాలు పెంచాలి. అంగన్వాడీ పగలగొట్టువాక. జగన్ మామయ్య, మా టీచర్ వచ్చేదాకా తాళాలు పగలగొట్టకండి.